Vijayawada లో వరదలు బీభత్సం సృష్టించాయి. బుడమేరు వరద ఉధృతికి ప్రజలు బెంబేలెత్తుతున్నారు. సహాయక చర్యల కోసం ఎటు చూసినా ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ సహాయక చర్యలు అందించేందుకు రంగంలో దిగాయి. వీటన్నిటికీ దగ్గరుండి మంత్రులు సైతం పర్యవేక్షిస్తున్నారు. వాటర్ బాటిల్స్, ఆహార పదార్థాలు, అత్యవసర మెడికల్స్ సైతం వరదల్లో చిక్కుకున్న వారి కోసం బోట్ల ద్వారా, హెలికాప్టర్ల ద్వారా అందిస్తున్నారు. vijayawada శివారు ప్రాంతం కండ్రిగ ప్రజలకి ఏ విధంగా సహాయక చర్యలు జరుగుతున్నాయో మంత్రి బీసీ జనార్దన్ దగ్గరుండి వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఆదుకుంటుందని అంటున్న మంత్రి బీసీ జనార్దన్తో మా correspondent Santosh face to face.
ఏ విధంగా ఉంది ఎన్డీఆర్ఎఫ్ దళాలు కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ దళాలు కావచ్చు?
బ్రహ్మాండంగా ఎన్డీఆర్ఎఫ్ కానీ, అదేవిధంగా ఎవరైతే బాధ్యతలు ఉపజెప్పినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ వాళ్ళు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత కుటుంబాలకు బాధ కలిగినట్టుగా పనిచేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏమిటంటే, ఫుడ్ తీసుకొచ్చిన ఇంకొకటి చేసినా వచ్చిన స్థానికంగా ప్రజలు మళ్ళీ ఉంటుందో లేదో అనేటువంటి భయాందోళనతో ఆడ ఒక్కసారి కెమెరా చూడండి, ఇట్రా బాబు, ఏ కెమెరా చూడదో, అది జరుగుతున్న వాతావరణం ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. మీరు కూడా ఒక్కసారి ఎవరికి వచ్చినట్లు వాళ్ళు కేసులు కేసులు కూడా ప్రజలు వచ్చిన ప్రజలు కావచ్చు, ప్రజల ముసుగులో కొంతమంది దళారులుగా ఉండేటువంటి వాళ్ళు దీన్ని ఎత్తుకెళ్తున్నారు. దౌర్జన్యంగా ఎత్తుకెళ్ళడమే కాకుండా అక్కడ పోయి కొన్ని డబ్బులకు అమ్ముకుంటా ఉన్నారు. ఇది చాలా బాధాకరంగా ఉంది. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాను నేను. ఏదైతే ప్రజల కోసం ఇస్తుంది, ఒక్క నిమిషం బాబు ఇట్రారి, ఏ విధంగా తీసుకెళ్తున్నారు చూడండి. అది
సార్, హెలికాప్టర్ల సహాయాలు కూడా మొదలెట్టిన కూడా తెలుస్తూ ఉంది. అయితే
హెలికాప్టర్లలో వెళ్తున్నాము, బోట్లలో వెళ్తున్నాము, ట్రాక్టర్లలో తీసుకెళ్తున్నాము. ఇక్కడ మాత్రం ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాత్రి అనక పగలనక అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ప్రజలు కొద్దిగా సహకరించమని కోరుతా ఉన్నాము. ఏదైతే ఇంటీరియర్ ప్లేస్లో మనుషులు పోలేని ప్లేస్లకు కూడా బోట్ల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా, ఆఖరికి జేసీబీల ద్వారా కూడా తీసుకుపోయి ఫుడ్ అరేంజ్మెంట్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ సబ్సెంట్గా కూడా జరుగుతూ ఉంది.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టు దళారులు లోపలికి వెళ్ళి ఇలా అమ్ముకుంటా ఉంటున్నారు. వాటన్నిటిని కూడా లోపల అరికట్టేందుకు కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ దళాలు వెళ్తూ ఉన్నాయి. ఇలా ప్యాకెట్లు ప్యాకెట్లు తీసుకెళ్ళి అమ్ముకుంటా ఉంటున్నారంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇలా క్యాష్ చేసుకున్న పరిస్థితులు కూడా కనబడుతుంది. వాటన్నిటిని అదుపులో
ఇప్పుడు మనుషుల్లో మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరు చేయరండి. దీన్ని ఇదేదో ఆపుకోవడానికో చేయడానికో ఎవరు ఎంతమందిలో మనలో మానవత్వం ఉండాలి. మానవత్వం లేకుండా వాళ్ళు దౌర్జన్యంగా పోలీసులను సైతం పక్కకు తోసేసి ఏ విధంగా తీసుకెళ్లడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం. వాళ్ళకి మానవత్వ ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఎవరైతే రెండు మూడు సి అవి కేసులు కేసులు ఎత్తుకెళ్తున్నారో ప్రజలు ఎవరు అవసరం ఉందో వాడిని ఆపి వాళ్ళు తీసుకోవాలి. ఎంతమందికని మనం చేయగలుగుతాము? వాళ్ళు ఎంత చేయగలుగుతాం? మీరే చూస్తున్నారు, కేసులు కేసులు లారీలు లారీలు పెడితే లారీల నుంచి ఎత్తుకొని వెళ్తున్నారు. ఎవరికైనా అవసరం ఉండొచ్చు, రెండు బాటిళ్ళు అవసరం ఉంటే ఆరు బాటిల్ తీసుకోవచ్చు. ఒక కేసు అవసరం ఉంటే ఆరు కేసులు ఎత్తుకొని పోతున్నారు బలవంతంగా, దౌర్జన్యంగా అది. కాబట్టి దీన్ని కూడా అరికట్టాలని చూస్తున్నాం. ప్రజలు తిరగబెడతారు, అన్నీ కూడా సపర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు ఈరోజు చాలామంది దగ్గర నైంటీ నైన్ పర్సెంట్ సార్ అందరూ హ్యాపీగా ఉన్నారు. భుజాలు కూడా అబ్బుతా ఉన్నాయి. Thank you మా.
Thank you. ఇది మొత్తంగా మినిస్టర్ బీసీ జనార్దన్ సైతం కూడా ఈ యొక్క వరద ప్రాంతాన్ని అన్నింటినీ కూడా పరిశీలించాం. ఏ విధంగా జరుగుతూ ఉంది, వారి యొక్క ఏర్పాట్లు కావచ్చు, సహాయ చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి అన్న దానిపై అయితే కనుక అడుగుతూ ఉన్నారు. ఒక్కొక్కరు కూడా కేసులు కేసులు లోపలికి తీసుకెళ్లి అమ్ముకుంటున్న పరిస్థితులను అయితే కనుక ఆయన మండిపడుతున్న తీరు కూడా చూసుకోవచ్చు. ప్రజలైతే కనుక దీ దీనిపై జాగ్రత్త వహించాలంటూ కూడా ఆయన తెలి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ దీన్ని కొంతమంది ఆసరా తీసుకొని లోపల మాత్రం డబ్బులు దండుకునే పరిస్థితులు అయితే కనుక కనబడుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ సహాయ చర్యలు అనేది కూడా కొనసాగుతుంది. హెలికాప్టర్లు కావచ్చు, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ట్రాక్టర్ల ద్వారా కూడా ఇటు ఆహార ఫుడ్ సప్లై కావచ్చు, అదేవిధంగా లోపల నుంచి బయటికి ఎవరైతే వస్తారో వారందరినీ తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే కనుక ఇంకా కొనసాగుతున్నాయనే చెప్పుకోవాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఏదైతే కండ్రిక పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక ప్రతి ఒక్కరూ కూడా బయటకు వస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్టు విష్ణుతో సంతోష్, Swatantra Tv, vijayawada కండ్రిక నుంచి.